Hi friends, welcome back to RK Creations. ఈరోజు అయితే మరొక వాల్యుబుల్ కాయిన్తో మీ ముందుకైతే రావడం జరిగిందన్నమాట. కాయిన్ చూస్తున్నారు కదా, ఈ కాయిన్ వచ్చేసి మనకి వాల్యూ ఎంత, దీని యొక్క వాల్యూ ఎంత, ఎక్కడ అమ్మాలి, ఎలా సేల్ చేయాలి అనేది అయితే ఈ వీడియోలో మీకు చెప్తాను ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మీరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో ఉన్నటువంటి వ్యక్తి పేరైతే C Subramaniam అన్నమాట. ఇదైతే ఈయన యొక్క బర్త్ సెంచరీ సందర్భంగా ఈ కాయిన్ అయితే రిలీజ్ చేశారు. అట్లయితే ఈయన గురించి అయితే మనం కొంచెం ఇంట్రడక్షన్ అయితే తెలుసుకుందాము. ఈయన అయితే చిదంబరం సుబ్రహ్మణ్యం అన్నమాట. అయితే కేంద్ర ప్రభుత్వంలో వ్యవసాయ శాఖ మంత్రిగా కూడా పనిచేశారు. ఈయన కాలంలోనే భారతదేశంలో హరిత విప్లవానికి అయితే అంకురార్పణ జరిగిందన్నమాట. వ్యవసాయానికి సంబంధించిన అనేక మార్పులు అయితే ఈయన తీసుకురావడం జరిగింది. ఈయన చేసిన సేవలని గుర్తించి భారత ప్రభుత్వం అయితే 1998లో భారతరత్న పురస్కారంతో సత్కరించడం కూడా జరిగిందన్నమాట. ఈ యొక్క కాయిన్ వచ్చేసి మనకి hyderabadmint సెట్. అదే విధంగా ఈ యొక్క కాయిన్ ప్రైస్ వచ్చేసి మనకి కాయిన్స్ బజార్లో 2625 రూపాయలుగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ కాయిన్స్ అయితే నా దగ్గర రెండు ఉన్నాయి. సో చూడొచ్చు మీరు, ఇలాంటి కాయిన్స్ అయితే రెండు ఉన్నాయి మన దగ్గర. మీ దగ్గర కూడా ఇలాంటి కాయిన్స్ ఉంటే మాత్రం కాయిన్స్ బజార్లో అప్లోడ్ చేసి అయితే సేల్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అదేవిధంగా మీరైతే ఎక్కడైనా సరే కాయిన్స్ మేళా కానీ ఎగ్జిబిషన్ లాంటివి అయితే పడుతుంటాయి. మీ దగ్గర ఉన్న old coins తీసుకెళ్ళి ఆ యొక్క ఎగ్జిబిషన్లో అయితే సేల్ చేసుకోవచ్చు అనమాట. సో ఈరోజు అయితే ఈ వీడియో ఇదే ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.